కొండపైన అమ్మోరు, కొండ కింద కమ్మోరు అంటూ ఓ సినిమాలో డైలాగు. దీనిని నిన్న ఈనాడు విన్లో, ఈటీవీ విన్లో ఆల్ ఇండియా ర్యాంకర్స్ అని చెప్పేసి ఒక వెబ్ సిరీస్ కూడా వచ్చింది. అందులో ఏ రకం చూపించారంటే,
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
ఈ Kamma కులానికి చెందినటువంటి వారిని ఏదో డామినేషన్ అన్నట్టు, వాళ్ళు ఏదో తప్పు చేస్తారన్నట్టు, విజయవాడ చుట్టుపక్కల వచ్చేస్తే వాళ్ళది ఏదైనా సాగాలన్నట్టు అసలు దారుణమైన నెగిటివ్ చూపించారండి. స్టూడెంట్స్ ఉంటారు, అందులో బ్లూ ఫిల్మ్ చూస్తూ చెడిపోయే బ్యాచ్ కానీ, అండ్ కాలేజీలో మిగతా వారి మీద డామినేషన్ చూపిస్తూ వీళ్ళ ఆధిపత్యం చూపించేటప్పుడు కానీ, అవతలోడిని సెంటర్ రారా చంపేస్తా నిన్ను, అడ్రా చూసుకుందాం అన్నట్టు బెదిరిస్తూ అడ్రస్ చెప్పడం కానీ, జై బాలయ్య అంటూ చూపించడం కానీ, ఇలా పలు సందర్భాలలో ఈ ఆల్ ఇండియా ర్యాంకర్స్ అనే దానిలో Kamma కులం వారిని దారుణ దారుణంగా తప్పుగా చూపించారండి. మళ్ళీ అది ఎవరిదిరా అంటే సినిమా వచ్చేసి సందీప్ రాజ్ అని చెప్పేసి కలర్ ఫోటో తీశాడు కదా డైరెక్టరు, అతను దీనికి నిర్మాత. అండ్ వాసుపల్లి గణేష్ వాళ్ళ అబ్బాయి ఉన్నాడు కదా, అతను వన్ ఆఫ్ the producer అంట. Then director వచ్చేసి సమ్ విల్సనా విన్సెంట్ ఎవరో ఉన్నారు ఒక వ్యక్తి. ఇవన్నీ ఒక పక్కన ఉంచుదాం. గతంలో ఆహా ఓటీటీ చేసినటువంటి నితిన్ Reddy అనే వ్యక్తిని పట్టుకొచ్చి నితిన్ చక్రవర్తి అనే పేరుతో ఈ ఈటీవీ విన్కి సంబంధించేసి ఈ సినిమాల సెలక్షన్ లైక్ ఇవన్నీ అతనికి ఇచ్చారట. ఇది తెలిసినటువంటి Kamma కులస్తులు కొంతమంది, మా కులాన్ని ఎవరన్నా ఏదన్నా అంటే మేము జస్ట్ ఇట్లా దులిపేసుకుంటాం, వదిలేస్తాం, పట్టించుకోము, అదే కదరా మీ యొక్క ఇది, కానీ చూస్తూ ఊరుకోరా, సందర్భం వచ్చినప్పుడు మేము చూసుకుంటాంరా అంటూ ఈ నితిన్ చక్రవర్తి that means Nitin రెడ్డిని ఈటీవీ విన్ ఆ ప్లాట్ఫామ్ నుంచి తొలగించాలి, ఉద్యోగం తీసేయాలని, ఈటీవీ విన్లో ఉన్నటువంటి ఈ Air India all India rankers దానిలో ఏవైతే ఉన్నాయో కమ్మల్ని తక్కువ చేస్తున్న డైలాగులు, సీన్లు అవి తీసేయాలని చెప్పేసి వాళ్ళు గట్టిగా సోషల్ మీడియా పోస్టులు పెడతా ఉన్నారు. మొత్తానికి సందీప్ రాజ్ దాకా వెళ్ళింది, క్షమాపణ చెప్పాడు. అనుకోకుండా పెట్టాము ఆ పోస్ట్, ఆ సీన్స్, ఆ డైలాగులు అనకుండా తప్పు జరిగిపోయింది, అవి మేము ఈ ఓటీటీ ప్లాట్ఫామ్ నుంచి ఆ సీన్స్ వరకు ఆ డైలాగ్ తీసేస్తామని చెప్పాడు. ఇక ఈటీవీ విన్ అన్నప్పుడు ఈటీవీ వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఇంకా స్టేట్మెంట్ అవ్వదు, బట్ వాళ్ళు ఇప్పుడు క్రాస్ చెక్ చేసుకోవాలి. మనం కమ్మోళ్ళమై ఉండి మన కమ్మోళ్ళ గురించి దారుణ దారుణంగా చూపిస్తూ డైలాగులు, సీన్స్ ఉన్నటువంటి ఒక సినిమాను, ఒక వెబ్ సిరీస్ని మన కమ్మోళ్ళైనటువంటి ఓటీటీ ప్లాట్ఫామ్ ఈటీవీ విన్ ద్వారా బయటకు ఇచ్చినామంటే ఏంటన్నట్టు ఇది? రామోజీరావు గారు అంటే అసలు ఇలా జరిగేదా అంటే రామోజీరావు గారు లేని లోటు కనిపిస్తుందా లేదా? సో ఇది ఒకసారి కిరణ్ గారు ఆలోచించుకోవాలి. ఈవెన్ మార్గ శైలజ గారు ఒకసారి మీరు కూడా ఆలోచించుకోవాలండి. సో అంతేపైన ఏం చెప్పేది, కమ్మవారికి సంబంధించి వారు ఎటువంటి వారు ఏంటన్నప్పుడు రేవంత్ రెడ్డి రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి ఆయన ఏం చెప్పాడంటే ఎండింగ్లో పెడతా చూడండి, నేను మరలా చెప్తున్నాను, ప్రతి కులంలో, ప్రతి మతంలో, ప్రతి ప్రాంతంలో పరమ పనికి మాలిన నీచులు ఎదవలు ఉంటూనే ఉంటారు, బట్ చాలా తక్కువ అంటారు.
మంచి వాళ్ళు ఎక్కువ ఉంటారు, కానీ ఈ తక్కువ చెడ్డ వాళ్ళు ఉన్నారే, వీరు చేసిందే హైలైట్ అయ్యింది. దానివల్ల ఆ కులాన్ని మనని, ఆ ప్రాంతాన్ని, ఆ మతాన్ని తప్పుగా చూపెడుతూ ఉంటారు, నానా హడావుడి చేస్తా పోతూ ఉంటారు. ఓ కారంచేడు, ఓ చుండూరు, ఇవి కూడా మీరు తీసుకోవచ్చు. అలాగే చాలా చోట్ల కమ్యూనిజం ఉద్యమాలు కావచ్చు, చాలా చాలా విప్లవ ఉద్యమాలు ముందు నడిపించిన వాళ్ళు కూడా మీరు అబ్జర్వ్ చేస్తే అందులో కూడా బ్రాహ్మణులు, కాపులు, కమ్మలు, రెడ్లు వీళ్ళే ఉంటూ ఉంటారు. ఉద్యమాలకు వాళ్ళే ముందున్నారు, మారణ హోమాలకి వాళ్ళే ముందున్నారు. మారణ హోమాలు ఒకరిద్దరు కనిపించారు, ఉద్యమాలు వందల వేలు కనిపించారు. బట్ Kamma, Kapu, Reddy, బ్రాహ్మణు అనగానే ఈ దారుణ దారుణమే అవి గుర్తొస్తూ ఉంటాయి. కారణం చెప్పే కదా, వెయ్యి మంచి పనులు చేసినా వెయ్యినొక్క దానికి సంబంధించి నువ్వు ఏమైనా చెడు చేస్తే ఆ చెడే హైలైట్ అయ్యింది. నేను అనేది కూడా అదే. సో ఈ కమ్మవారైనా రెడ్లైనా ఇంకెవరైనా సరే తీసుకోండి, ఈవెన్ ఓపెన్ అయినా కమ్మలు పెట్టారండి. ఆడా మగ సంబంధం లేకుండా నూటికి తొంభై శాతం మంది పేరు చివరిన Reddy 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 అని పెట్టుకుంటూ ఉంటారు. ఆ రెడ్లు మాత్రం ఏమనరు. మాలో టెన్ పర్సెంట్ ఎవరో ఆ పేరు పక్కన చౌదరిని పెట్టుకుంటారు. అన్ వాళ్ళు కూడా మరల ఎవడు ఒకటే తెలిసిన ఎదవ పనుల్ని కులం మొత్తానికి ఆపాదించి ఈ కమ్మోళ్ళంతా ఇంతే అన్నట్టుగా హడావుడి చేస్తూ పోతే ఏంట్రా అసలు మీరు? మా బతుకులేదో మేము బతుకుతూ, మేము ఎదుగుతూ ఇంకా పది మందిని ఎదిగేలాగా చేస్తూ సమాజంలో గొప్పగా గౌరవంగా ఉంటూ ఉంటే మా ఎదుగుదల సహించినటువంటి వేరే కులాల వాళ్ళు, లేదు వేరే ఇంకా పనికిమాలిన ఎదవలు మా మీద బుర్ర జల్లుతూ ఉంటే దానిని ఇంకా ఇంకా విషంగా మారుస్తూ కొంతమంది తయారవుతుంటే ఏమనాలరా మిమ్మల్ని అని చెప్పేసి పాపం చాలామంది బాధపడుతున్నారు, నాకు తెలిసిన ఫ్రెండ్సే. సరే, కమ్మ వాళ్ళ గురించి రేవంత్ రెడ్డి ఏమన్నారు ఎండింగ్లో పెడతాను చూడండి.
కులం అనేది వృత్తిని బట్టి వచ్చేది. Kamma కులానికి Kamma, Kamma అంటే అమ్మ లాంటి వాళ్ళ అనే ఆలోచన. అమ్మ అంటే ఆకలి మీద వచ్చిన ఏ కొడుకునైనా ఎవరినైనా కడుపు చూస్తుంది, ఆకలితో ఉన్నాడేమో ఏమైనా పెడదాము అని. అందుకే కమ్మవారు భూమిని నేలను నమ్ముకొని వ్యవసాయం చేసి మట్టిలో నుంచి బంగారాన్ని తీసే పంటలు పండించి పది మందికి సాయం చేసే కమ్యూనిటీ Kamma కులం. అందుకే ఒక సినిమాలో కొండ మీద అమ్మోరు, కొండ కింద కమ్మోరు అని అన్నారు.